B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం గత సోమవారం బీసీసీఎల్ రాష్ట్ర నాయకులను చెప్పుకుంటూ పోతిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన సుభాష్ కలెక్టర్ కార్యాలయంలో బీసీల రుణాలపై విచారణ చేపట్టాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆ విషయంపై కోవూరు టీడీపీ బీసీసీఎల్ నాయకులు ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు ఎంపీటీసీ నాగరాజు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ప్రకటించింది అన్నారు. బీసీ రుణాల విషయంలో అవకతవకలు జరిగాయంటూ పోతిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన సుభాష్ విచారణ చేపట్టాలని కలెక్టర్ కార్యాలయంలో తెలపడం సబబు కాదన్నారు. అతను చేసిన ఆరోపణలు అవాస్తవమని, మండలంలో ఎక్కడ కూడా అవినీతి జరగలేదని, పారదర్శకంగా జరిగాయని తెలిపారు. సుభాష్ అనే వ్యక్తి రాష్ట్ర బీసీ నాయకులను చెప్పుకుంటూ అధికారులను బెదిరిస్తూ ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాటకరాణి వెంకట్, బెల్లంకొండ విజయ్, పోతిరెడ్డిపాలెం బీసీ నాయకులు, మండల బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తయారు చేసుకొని జిల్లా యంత్రాంగాన్ని తప్పుదో అధికారుల్ని తప్పుదోవ పట్టిస్తూ గ్రీవెన్స్లో కాగితాలు ఇస్తూ ఇక్కడ మండల ఆఫీసుల్లో రకరకాలుగా ఫోన్లు చేస్తూ బెదిరిస్తూ, నేను రాష్ట్ర బీసీ నాయకుడిని, నాకే లోన్ ఇవ్వాలి, నాకు ఇవ్వకపోతే నీ అంతు చూస్తాను, మీ నాయకులు అంతు చూస్తాను, వాళ్ళెంత వీళ్ళెంత అని దుర్భాషలాడుతూ మాట్లాడటం కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ లబ్ధిదారుడు అయితే మీ దగ్గరకు వచ్చి మాకు అన్యాయం జరిగిందని చెప్పారో వాళ్ళని తీసుకురావాలి. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అధికారులు కాడ మాట్లాడి అందరికీ న్యాయం చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. అంతే తప్ప మీ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల బీసీలు అందరికీ చుట్టడం ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
నమస్కారం. ఓం నమో విశ్వకర్మ నమః. నా పేరు ఎల్లబాక శివప్రసాద్ ఆచారి, విశ్వబ్రాహ్మణ కులం, BC B 26 serial number. ఈ రోజుల్లో బీసీ కులాల్లో ఉన్న అన్ని కులాలకు ఒక వృత్తి ఉంటే విశ్వబ్రాహ్మణ కులానికి 5 వృత్తులు ఉంటాయి. ప్రజెంట్ 5 వృత్తులు అంతరించిపోయే దశకు వచ్చేసినాయి. బంగారు పని కానీ కొయ్యి పని కానీ. నేను బంగారు పని చేసుకొని బతకలేని స్థితిలో రోడ్డు పక్కన చిన్న టీ అంగడి పెట్టుకునేసి బతుకుతున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు బీసీ రుణాలు అనౌన్స్ చేసిన తర్వాత నేను బీసీ రుణాలకి అప్లికేషన్ పెట్టుకున్నాను. నాకు ఎంపీడీఓ గారు చూసి మా ఇంటికాడికి వచ్చి చూసి నేను అర్హుణ్ణని తెలిసిన తర్వాత నాకు శాంక్షన్ చేసిన, ఇంకా లోన్ అయితే రాలేదు. కానీ కొంతమంది బీసీ పేరు చెప్పుకొని, బీసీ కులాల పేరు చెప్పుకునేసి అధికారుల్ని నాయకుల్ని బెదిరిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా కానీ లోన్కు అర్హులైన లోన్లు వస్తాయి, కానీ రాజకీయ నాయకులు బెదిరించినంత మాత్రం లోన్లు రావని తెలియజేసుకుంటున్నాను. Thank you.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.